హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel VyshuWonders. ఇవాళ వీడియోలో వచ్చేసి chinta chiguru pappu అన్నమాట. ఇదైతే మా కష్టంలో ఉంది ఈ చెట్టు, చింత చెట్టు. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇక్కడ అయితే 100 గ్రాములు 50 రూపీస్, 100 రూపీస్ అని చెప్తున్నారు. ఏంటి దీనికి కూడా ఇంత డిమాండ్ ఉందా అని చెప్పి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి కొంచెం చింత చిగురు అయితే కోసాను. అప్పటికే కొంచెం ముదిరిపోయిందనమాట, కొంచెమే ఉంది చింత చిగురు అయితే. ఆ ఉన్నంత వరకు కొంచెం కోసుకొని వచ్చాను. మామూలుగా అయితే చింతకాయల కోసం అయితే వెళ్ళాను, కానీ ఎప్పుడు ఈ చింత చిగురు అయితే ఫస్ట్ టైం కోయడానికి వెళ్ళాను నేనైతే. చింతకాయ కొంచెం పచ్చిగా పండడానికి దగ్గరగా వస్తుంది చూసారా, అప్పుడైతే బాగుంటుంది కదా. నాకు అలా తినటం ఇష్టం, అలా కోసుకునేదాన్ని ఎప్పుడైనా వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే ఇంకా పప్పు రెడీ చేసుకుంటున్నాను. పప్పు కోసం ముందు కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాసు పప్పు తీసుకుంటున్నాను. తర్వాత ఈ తెచ్చుకున్న చింత చిగురు ఉంది కదా, దీన్నైతే ఒకసారి వాష్ చేసుకుందాము. వాష్ చేసుకొని మనకేమన్నా కొంచెం పెద్దగా ఉన్నాయనుకోండి ఈనెలు అవన్నీ కొన్ని తీసేసుకోవచ్చు, లేదంటే ఇంకా ఉడికిన తర్వాత అయినా తీసేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఆకులు సపరేట్గా అయినా తీసుకోవచ్చు, లేదంటేనేమో ఆ ఈనెలతో సహా వేసేసుకోవటమే. పప్పు కొంచెం నానబెట్టుకొని అందులో ఈ చింత చిగురు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకుంటున్నాను, ఒకటి సరిపోతుంది, మీడియం సైజ్ అనమాట. అండ్ ఒక ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. 4 పచ్చిమిర్చి చీలికల్లాగా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, అలాగే 1 స్పూన్ ఉప్పు అండ్ 1 స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువే వేసుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం విజిల్స్ ఎక్కువ రావాలి మనకి. ఇది చింత చిగురు కదా, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి త్వరగా ఉడకదు పప్పు అనేది, అందుకోసం అని చెప్పి ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటాము. అలా కాదు అనుకుంటే మీరు పప్పుని కొంచెం ఎక్కువసేపు నానపెట్టుకొని ఒక 3 విజిల్స్ వరకు రానిచ్చుకోండి. నానపెట్టుకోలేదు అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని 5 విజిల్స్ వరకు రానివ్వండి. ఇప్పుడు ఇక్కడైతే నేను నానపెట్టలేదన్నమాట, సో అందుకోసమని 5 విజిల్స్ వరకు రానిచ్చాను. అండ్ వాటర్ అయితే కొంచెం ఎక్కువ పోసుకోండి మర్చిపోకుండా. సో చూసారు కదా, ఇప్పుడైతే పప్పు కూడా మొత్తం బాగా కుక్ అయిపోయింది. అండ్ చూసారు కదా, ఈ దీనిలో ఉన్న ఈనెలు ఉన్నాయి కదా, అవన్నీ అవంతా కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇట్లా అయినా తీసుకోవచ్చు, ఇంకా మనం తినేటప్పుడు కూడా తీసుకోవచ్చు అనమాట. కొంచెం ఏంటంటే లేత ఆకులు ఉంటాయి, కొన్నేమో కొంచెం లైట్గా ముదిరిపోయినవి ఉంటాయి కదా, సో అందువల్ల మనకు ఆ ఈనెలు అలా వస్తాయి. ఇప్పుడు వీటిని అయితే మొత్తం ఒకసారి బాగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. పప్పు కూడా కొంచెం మరీ మెత్తగా ఉంటే బాగోదు, కొంచెం మనకి తినేటప్పుడు కూడా పలుకులు పలుకులుగా తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇంక ఇలాగ మొత్తం పప్పునైతే మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు కారం ఒకసారి సరిపోయినాయేమో టేస్ట్ చూస్తున్నాను.
ఉప్పు, కారం, పులుపు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంక ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలన్నమాట. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, దీనిలో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. దీనిలోకి కొంచెం దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఎండుమిర్చి కూడా 2 వేసుకోండి. మూత ఎందుకు పెట్టానంటే ఆవాలు అయితే చిటపట్లాడుతూ అసలు మీద మొహం మీద వచ్చి పడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు తీసుకొచ్చిన ఆవాలు మా అమ్మమ్మ ఊరు నుంచి పంపించారు. అండ్ ముందు మీద పట్టడం కంటే కూడా గ్యాస్ స్టవ్ అంతా స్ప్రెడ్ అవుతున్నాయి. సో అది తుడుచుకోలేక ముందే మూత పెట్టేస్తున్నాను అనమాట. ఈ పోపు ఇదంతా కూడా వేగిన తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుంటున్నాను. ఇదైతే చిన్న ఆనియనే అనమాట, హాఫ్ సరిపోతుంది. యాక్చువల్గా మనం ఉడకబెట్టుకునేటప్పుడే వేస్తున్నాను కదా పప్పులో, సో అలా కాకుండా ఇలా తాలింపులో కూడా వేసుకోండి, ఉల్లిపాయ Taste చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం మ్యాష్ చేసుకున్న పప్పు ఉంది కదా, ఈ పప్పు కూడా వేసేసుకోవడమే. ఇంకా మనకి చింతపండు కానీ ఇంకా ఏమీ యాడ్ చేసుకునే అవసరం ఉండదు. మనకి చింత చిగురులో ఉన్న ఆ పులుపే సరిపోతుందన్నమాట. ఇంకా దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఒక జస్ట్ 2 మినిట్స్ ఉంచుకోవాలన్నమాట. ఆ పోపు కానీ ఆయిల్ అంతా కూడా కొంచెం పప్పుకు పట్టాలి.
నేనైతే ఇది ఫస్ట్ టైమే ట్రై చేశాను. అండ్ మరీ అంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, ఏమో ఎట్లొస్తుందో ఏమోలే అనుకున్నాను కానీ బట్ ట్రస్ట్ మీ Taste అయితే చాలా బాగుంది. అరే ఇన్ని రోజుల నుంచి మన దగ్గరే ఉండి కూడా మిస్ చేసుకున్నామే అనిపించింది, అంత బాగుంది Taste అయితే. నేనైతే రైస్లోకి చపాతీలోకి రెండిట్లోకి ట్రై చేశాను, Taste అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీలో ఎంతమందికి chinta chiguru pappu ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.